Hi friends, welcome to our channel. ఈ సీరియల్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక ప్రతి విషయంలోనూ కూడా కావ్యకు నేనున్నానంటూ అడ్డుపడుతూ వస్తుంది కదా మాయా. మరోపక్క ఉదయాన్నే కాఫీ ఇస్తూ అందరికీ దగ్గరైపోదామని ప్రయత్నం చేస్తుంది మాయా. అపర్ణాదేవి అయితే సంవత్సరం పాటు బాధ్యతగా ఉన్న కళావతిని పక్కన పెట్టేసి నిన్న కాక మొన్న వచ్చిన మాయ చేతి కాఫీ తాగటంతో కళావతి చాలా ఫీల్ అయిపోతుంది. కాఫీ అయితే ఏముందిలే, కనీసం బ్రేక్ఫాస్ట్ అయినా వీళ్ళందరికీ నా చేత్తోనే ఇస్తాను అని అనుకుంటూ ఉండే లోపలే అమ్మమ్మ గారు, అమ్మ కావ్య త్వరగా నీ చేతి కాఫీ తీసుకొని రామ్మా, లేకపోతే అసలు డే స్టార్ట్ అయినట్టే ఉండదు అని చెప్పేసి అనగానే ఇదిగోండి అమ్మమ్మ గారు అని చెప్పేసి కళావతి అందరికీ కాఫీ అయితే ఇస్తుంది. ఇక అమ్మమ్మ గారేమో అపర్ణ వైపు చాలా కోపంగా చూపిస్తూ ఉంటారు. ఎవరిని అనుకున్నా కూడా నా కొడుకు కళావతిని ఏ రోజు కోడలుగా అంగీకరించలేదు. వారు నాలుగు గోడల మధ్యలో ఉన్నారు కానీ కలిసి కాపురం చేసిందే లేదు. వాడికి మాయ అనే అమ్మాయి ఇష్టమైంది కాబట్టే కదా మాయ అనే అమ్మాయితో వాడు బిడ్డను కన్నాడు అని చెప్పేసి అపర్ణదేవి మనసులో అనుకుంటూ కాఫీ అయితే తాగిస్తూ ఉంటుంది. అయితే కళావతి బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేస్తుంది కదా. కళావతి బ్రేక్ఫాస్ట్ చేసి తీసుకొచ్చే లోపల మాయ గబాగబా బ్రేక్ఫాస్ట్ చేసి అన్ని టేబుల్ మీద పెడుతుంది. రండి రండి అందరూ కూర్చోండి అని చెప్పేసి అంటూ ఉంటే అప్పుడు కావాలని రుద్రాని అంటూ ఉంటుంది, ఏంటి అందరూ ఈ ఇంట్లో ఒక్కొక్కరు ఒక్కొక్క టిఫిన్ చేస్తారు, అలా అని చెప్పేసి అందరికీ నువ్వు రెడీ చేయగలవా అని చెప్పేసి అనగానే, అయ్యో ఆంటీ అందరి ఇష్టాలు తెలుసుకున్నానంటీ, తప్పకుండా చేసే పెట్టాను, కావాల్సి వస్తే చూడండి అని చెప్పేసి అంటూ ఉంటే ఈ లోపల రాజ్ పైనుంచి వస్తాడు. రా రాజ్, ఇందాకటి నుంచి నీ గురించే వెయిట్ చేస్తున్నాను అని చెప్పేసి అంటూ ఉంటే కళావతిని పక్కకు నెట్టేసి మరీ మాయ రాజ్కు చైర్ అయితే ఇస్తూ ఉంటుంది. అవును, ఇంతమందికి బ్రేక్ఫాస్ట్ చేసి పెట్టావు, మరి మా రాజ్కి ఇష్టమైన బ్రేక్ఫాస్ట్ చేసావా అని అనగానే, అయ్యో రాజుకి ఇష్టమైన పెసరట్టు ఉప్మా చేయకపోతే ఎలాగంటే అని చెప్పేసి మాయ అనటంతో కళావతికి చాలా కోపం అయితే వచ్చేస్తుంది. ఇక రాజ్ అయితే కూర్చుంటాడు. ఇలా రాజ్ కూర్చోగానే ఫస్ట్ అమ్మమ్మ వాళ్లకు వడ్డించబోతూ ఉంటే వాళ్ళు చేతినైతే అడ్డు పెడతారు. అమ్మ కావ్య, నువ్వు చేసిన ఇడ్లీ వడ్డించమ్మా అని చెప్పేసి అనగానే కావ్య ఇడ్లీ అయితే వడ్డిస్తుంది. ఈ రకంగా అపర్ణాదేవి ఒక్కతి మాత్రం మాయ చేసిన ఫుడ్ని మాత్రమే తినడానికి ఇష్టపడుతూ ఉంటే ఒక్కసారిగా రాజ్ మాయ వేస్తున్న పెసరట్టు ఉప్మా తీసుకుంటూ ఉంటే చేతిని అడ్డు పెట్టేస్తాడు. ఇక వెంటనే రాజ్ పైకి లేచి వెళ్ళిపోతూ ఉంటే ఒక్క నిమిషం ఆగండి అని చెప్పేసి కావ్య అంటూ ఉంటుంది. ఏవండి, ఎప్పుడు మనం ఫుడ్ మీద అలగకూడదని మీరే చెప్తూ ఉంటారు, ఎవరో ఏదో అనుకుంటారని ఏదో జరుగుతుందని మన పొట్టని మనం మార్చుకుంటామా చెప్పండి అని చెప్పేసి కళావతి రాజేసిన రాజైతే కళావతి ఇచ్చిన పెసరట్టు ఉప్మా తిని ఇక సైలెంట్గా పైకైతే వెళ్ళిపోతాడు. ఇక అందరూ కూడా కళావతి వడ్డించడంతో వాళ్ళు వాళ్ళు టిఫిన్ చేసిన తర్వాత అప్పుడు అపర్ణాదేవి ఆలోచిస్తూ ఉంటుంది, వీడేంటి కళావతి చేతి వంటనే తింటున్నాడు, ఇక ఇష్టపడి తెచ్చుకున్నప్పుడు కళావతిని వదిలించుకోవడానికి వీడు బాధపడుతున్నాడా, కళావతి లైఫ్ ఏమైపోతుందని రిస్క్ చేస్తున్నానని ఆలోచిస్తున్నాడేమో, వీడికి ఆ విషయంలో క్లారిఫికేషన్ ఇవ్వాలి. వీడికి మాయ అనే అమ్మాయి అంతగా ఇష్టమైనప్పుడు మాయతో బిడ్డని కన్నప్పుడు కళావతిని ఇక వదిలించుకోవటం చాలా సులభం. కనకంతో మాట్లాడాలి, వాళ్లకు ఎంతో కొంత ఇచ్చి పడేస్తే కళావతిని ఇంటి నుంచి దూరం చేసేస్తే అప్పుడు వాడు మాయతో హ్యాపీగా ఉంటాడు. నా కళ్ళ ముందు నా కొడుకు సంతోషంగా ఉండడమే కదా కావాలి అని చెప్పేసి అపర్ణాదేవిని కనకంని పిలిచి ఎంతో కొంత డబ్బు ఇచ్చి వదిలించేసుకోవాలి కళావతిని అని అనుకుంటుంది. కానీ ఇంతకాలం కళావతి యొక్క గొప్పతనం, మంచితనం ఏది అర్థం చేసుకోలేక, కనీసం కోడలుగా కూడా ఏ రోజు దగ్గరకు చేసుకోలేక అపర్ణాదేవి ఈ రకంగా కావ్య గురించి ఆలోచిస్తూ ఉంటుంది. మరోపక్క కావ్య ఇంట్లో జరుగుతున్న పరిణామాలను చూసి ఇలాంటి రోజులు ఎక్కువ ఉండకూడదు, ఇటువంటివి స్టార్టింగ్లోనే పులి స్టాప్ పెట్టేయాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇలా కళావతి ఆలోచిస్తూ ఉంటే రాజైతే అక్కడికైతే వస్తాడు. ఏంటి మళ్ళీ ఏదో చేసేద్దామని అనుకుంటున్నావా అని అనగానే, మరి ఏమనుకుంటున్నారండి, నా స్థానంలోకి మరో అమ్మాయి వచ్చి కూర్చుంది, నాలాగా ఇంట్లో వాళ్ళందరికీ సపర్యాలు చేసి పెడుతుంది, మీకేం తెలుస్తుంది నా బాధ, ఇక మీకేం తెలుస్తుంది, నేను మా బావతో మాట్లాడితే మీకు ఎలా మండేదో ఇప్పుడు నాకు అలాగే మండుతుంది అని చెప్పేసి అనగానే, చూడు ఆ అమ్మాయి అనుకున్నది అనుకొని నువ్వు ఎక్కువ ఎక్కువ ఆలోచించి కొత్త కొత్త సమస్యలను సృష్టించకుండా ఉంటే చాలు, అర్థమైందా అని రాజైతే వెళ్ళిపోతాడు. మరోపక్క రుద్రాణి వచ్చేసి ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది. ఇలా ఫోన్లో మాట్లాడిన తర్వాత రాహుల్ని పిలుస్తుంది. చూడు, నీకు నమ్మ చెప్పి ఈ ఒక్క పనిని అప్పచెప్తున్నాను రా, ఇది మాత్రం ఏదైనా జరిగింది అనుకో అని అనగానే, అదేంటి మమ్మీ, ఇటువంటి సీరియస్ సిచ్యువేషన్లో పనులను జాగ్రత్తగా చేయకపోతే సిల్లీగా ఎవరైనా తీసుకుంటారా? నువ్వు అనుకున్న పనిని అనుకున్నట్టు జరిపిస్తాను, సరేనా అని చెప్పేసి అనగానే, సరే, మాయను ఎక్కువసేపు ఆ ప్లేస్లో మనం ఉంచటం కరెక్ట్ కాదు అని చెప్పేసేసి అక్కడ చుట్టుపక్కల జనాలు తిరుగుతున్నారని ఇన్ఫర్మేషన్ రావటంతో మాయను ఊరి చివరగా ఇప్పుడు మనం దాచిపెట్టాలి అనుకుంటున్నాం. తను బయటపడటం కానీ లేకపోతే పొరపాటున ఏదో మిస్ అయింది కానీ తెలియకూడదు. ఒకవేళ తను ఏదైనా చేసి బయటపడాలని ప్లాన్ చేసింది అనుకో, రౌడీల చేత చంపించేసేయి, పీడ వదిలిపోతుంది. అప్పుడు ఈ మాయ మన చెప్పు చేతుల్లోనే ఉంటుంది. రాజ్ భార్య అన్నట్టుగా ఇక పక్కన స్థానంలో ఉండి ఆస్తిని తగ్గించుకోవటానికి ఎన్నో కన్ని ప్లాన్ చేయొచ్చు. తప్పించుకునేటట్టయితే మాయ ప్రాణాలైనా తీసేసేయి అని చెప్పేసి రుద్రాని రాహుల్కి చెప్తుంది. చూస్తావు కదా మామీ, ఊరు చివరి ఇంట్లో తనని కిడ్నాప్ చేసి ఫోటో నీకు పెడతాను, ఇక ఆ పనిలోనే ఉంటాను, బాయ్ మమ్మీ అని చెప్పేసి రాహుల్ అయితే వెళ్ళిపోతాడు. అయితే ఇక ఇదిలా ఉండగా రౌడీలు ఆల్రెడీ ఉండటంతో అన్న స్టార్ట్ అయ్యావా అన్న అని రాహుల్కి ఫోన్ చేయడంతో, ఆ స్టార్ట్ అయ్యాను, మరి కాసేపట్లో ఉంటాను, మీరు మొత్తాన్ని ప్రిపరేషన్స్ రెడీ చేయండి అని చెప్పేసి అనగానే ఒక పెద్ద కారు ఇంటి ముందు పెట్టేసి కిడ్నాప్ చేసిన మాయను తాళ్ళు చెలుతో కట్టేస్తారు కదా, ఇక కాళ్ళు కట్టేసింది విప్పేస్తారు, ఎందుకంటే నడిచి కారులో కూర్చోబెట్టాలని చెప్పేసి. ఈ రకంగా వీళ్ళు మాయను మెల్లగా తీసుకుని వస్తూ ఉంటే రాహుల్ చుట్టుపక్కల అంతా స్కాన్ చేసి ఆ త్వరగా తీసుకురండి, త్వరగా తీసుకురండి అని చెప్పేసి అంటూ ఉంటారు. ఆవిడ కారు ఎక్కే లోపల ఏం జరుగుతుంది అంటే మాయ ఒక్కసారిగా వాళ్ళందరినీ ఒక్క నెట్టు నెట్టేసి గబగబా పరుగు పరుగున వెళ్ళిపోతూ ఉంటుంది. అరే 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 రే తప్పించుకుందిరా, తప్పించుకుంది, త్వరగా పదండ్రా, ఎంత దూరం వెళ్ళదు అని చెప్పేసి రౌడీలందరూ కూడా ఇక మాయ దగ్గరికి పరుగు పరుగున వెళ్తూ ఉంటారు. అప్పుడు రాహుల్ అంటూ ఉంటాడు, దాన్ని చంపి ఎవరైతే శవాన్ని తీసుకుని వస్తారో వాళ్లకు ఊహించని ప్రైజ్ మనీ ఇస్తాను అని చెప్పేసి గట్టిగా చెప్పటంతో రౌడీలు ఒరేయ్ సూపర్ ఆఫర్ ఇచ్చాడు రా అన్న, పరిగెత్తండ్రా అని అనగానే ఈ మాటలు మాయ చెవులో పడిపోయి ఇంకా స్పీడ్గా పరిగెడుతూ ఉంటుంది. అయితే ఇక ఇదిలా ఉండగా ఇక మాయ స్పీడ్గా పరిగెడుతూ ఉన్న సమయంలో కరెక్ట్గా మాయకి ఎదురుగా ఒక వ్యాన్ అయితే వస్తుంది. ఆ వ్యాన్లోకి మాయను ఇలా లాక్కొని లోపలికి వెళ్ళిపోయి డోర్ అయితే వేసేయటంతో రౌడీలు ఆశ్చర్యపోతారు. ఎక్కడో దూరంగా ఉన్న రాహుల్కి ఈ విషయం తెలిసి రాహుల్ సైతం షాక్ అయిపోతాడు. ఏంటి, మనమే మాయను కిడ్నాప్ చేస్తే మనలాగా మరొకరెవరో కిడ్నాప్ చేశారా అని చెప్పేసేసి ఒక్కసారిగా రాహుల్ షాక్ అయిపోతాడు. అయితే కళావతినే వచ్చి మాయను ఆ కారులో పట్టుకొని చాలా దూరం వెళ్ళిన తర్వాత ఇక మాయ చేతికి ఉన్న తాళ్ళు ప్లాస్టర్లు మొత్తం విప్పేసేసి మాయకు ముందు వాటర్ తాగమని చెప్తుంది. Thank you, thank you so much Kavya, నేను మీ కుటుంబాన్ని ఎంతగానో ఇబ్బంది పెట్టాను, అయినప్పటికీ కూడా నువ్వు నా ప్రాణాన్ని కాపాడావు. కొంచెం ఆలస్యమైతే వాళ్ళు ఏం మాట్లాడుకున్నారో తెలుసా? నా శవాన్ని ఇస్తే వాళ్లకు డబ్బు వస్తుందని మాట్లాడుకున్నారు. డబ్బు కోసం తప్పు చేసిన నేను నా ప్రాణం మీదకు వస్తే తప్ప గొప్ప మనిషి విలువ, ఇక మనుషుల విలువ నాకు తెలియలేకుండా పోయింది అని చెప్పేసేసి మాయ అంటూ ఉంటుంది. చూడు మాయా, ఇప్పటిదాకా డబ్బు కోసం చాలా ప్రయత్నాలు చేసావు, ఇప్పటికీ చాలా డబ్బు మోసం చేసి సంపాదించావు. ఇప్పుడు నువ్వు జీవితం అనేది తెలుసుకున్నావు, ప్రాణం పోయేటప్పుడు ప్రాణం విలువ ఏంటి, ప్రాణం మీద తీపేంటో తెలుసుకున్నావు. ఇంకా డబ్బు గురించి ఆలోచిస్తాను అంటే నీ ఇష్టం వచ్చినట్టు చేసుకో, నిన్ను నేను పోలీస్ స్టేషన్కి తీసుకుని వెళ్తాను. నువ్వు దొంగ సంపాదన అంతా కూడా ఇక పరుల సొమ్ము అయిపోతుంది. నువ్వు పోలీస్ స్టేషన్లో కూర్చొని చిప్ప కూడా తినాల్సి వస్తుంది. అలా కాదు, ఇప్పటికైనా ఒక నిస్వార్థమైన జీవితాన్ని స్టార్ట్ చేస్తాను అంటే అసలు ఏం జరిగింది, ఎందుకని నువ్వు మా మావయ్య గారిని ఇబ్బంది పెట్టావు, ఆ బాబు ఎవరు, ఇవన్నీ నువ్వు నాకు తేల్చి చెప్పాల్సిందే అని చెప్పేసి అనగానే అప్పుడు కళావతితోటి పూర్తి నిజాలన్నీ చెప్తుంది.
నాకు డబ్బు ఈజీ మెథడ్లో సంపాదించటం చాలా ఇష్టం. అందుకోసమే ఏం చేసి సంపాదించాలా అనుకుంటూ ఉండేదాన్ని. కానీ జాబ్ చేస్తే చాలా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ మీద రాజ్ గారు తక్కువ శాలరీనే ఇచ్చేవాళ్ళు. కానీ నాకు నిమిషాల్లో లక్షలు కోట్లు సంపాదించాలని, లైఫ్ని ఎప్పుడైనా సెటిల్ చేసుకొని ఫారిన్లో వెళ్ళిపోవాలని చెప్పేసి అనుకున్నాం. నా భర్త కూడా నాకు సపోర్ట్ చేశాడు. కానీ ఏం చేస్తాం, ఒకసారి ఇలానే దొరికిపోతే ఆడదాన్ని నేను జైలుకి వెళ్ళకూడదని నా భర్త జైలుకి వెళ్ళాడు. కానీ నా భర్త జైలుకి వెళ్ళిన తర్వాత నాకు పండంటి బాబు కూడా పుట్టాడు. కానీ ఆ బాబు నుంచి నేను వారితో నా భర్త జైలుకి వెళ్ళిపోయాడు. ఒకప్పుడు ఇద్దరం కలిసి ఏదైనా గూడి పుటాని చేసేవాళ్ళం. ఇప్పుడు ఒంటరిగా ఒక బాబు, ఏం చేయాలని ఆలోచించాను. ఆలోచించి ఒకప్పుడు సార్తో నిజంగానే నేను అవుట్ ఆఫ్ మీటింగ్కి వెళ్ళాను. సార్ చాలా హ్యాపీగా నిద్రపోతున్నారు. నిద్రపోతున్న సార్ తోటి పర్సనల్గా కొన్ని పిక్స్ తీసుకున్నాను. అవి ఎప్పుడైనా ఎందుకైనా ఉపయోగపడతాయి అని. మనదో తప్పు జరిగిపోయింది సార్ అన్నట్టుగా కూడా ఒక మాటేసి ఉంచాను, ఎందుకంటే ఎప్పటికైనా ఉపయోగపడతారు అని చెప్పేసి. తర్వాత బాబు పుట్టిన తర్వాత ఆ ఫోటోలకి చూపించి ఆ రోజు తప్పు జరగటం పట్టే ఈరోజు మనకు బాబు పుట్టాడు అని చెప్పేసేసి ఈ రకంగా సార్ దగ్గర డబ్బులు వసూలు చేస్తూ బాబును ఆ ఇంట్లో పెట్టాను అని చెప్పేసేసి మాయ పూర్తి నిజాలన్నీ కళావతితో చెప్తుంది. అప్పుడు కళావతి అంటూ ఉంటుంది, ఇదే నిజాలు ఉన్నట్టు ఉన్నట్టు నువ్వు చెప్పినట్లయితే నేను నీకు పోలీస్ స్టేషన్కి తీసుకొని వెళ్ళను, లేకపోతే చెప్పాను కదా అని చెప్పేసి అనగానే, లేదు నేను బాబును వదిలేశాను, బాబును వదిలినప్పటి నుంచి వాడిని దక్కించుకోవాలన్న ఆశ కూడా ఉంది, కానీ నా భర్త జైలుకి వెళ్ళాడు, నా భర్తని జైలు నుంచి విడిపిస్తానని నువ్వు నాకు మాట ఇస్తే ఇక నుంచి మేము మా సొంత ఊరు వెళ్ళిపోతాం, ఇక్కడితో ఇవన్నీ ఆపేస్తాం అని చెప్పేసి ఆ అమ్మాయి చెప్తుంది. నువ్వు నిజాన్ని నిర్భయంగా చెప్పినట్లయితే తప్పకుండా నీకు నేను మీ భర్తను విడుదల చేస్తాను అని చెప్పేసి అనగానే సరే అని చెప్పేసేసి మాయను తీసుకొని కళావతి ఇంటికైతే వెళ్తుంది. కళావతి ఇంటికి వెళ్ళిన తర్వాత ఇక అప్పుడు రుద్రాని కళావతి తన భర్త మీద పడ్డ నిందను తెలుపుకోవటం కోసం అడ్డదారులు తొక్కి ముక్కు మొహం తెలియని ఒక అమ్మాయిని తీసుకుని వచ్చి నిజమైన మాయ అని అబద్ధం చెప్పేస్తుంది. మాయని ఇంట్లో పెట్టుకొని ఇప్పుడు ఈ అమ్మాయి ఇంకో మాయ అంటుంది. అంటే మొన్న తీసుకొని వచ్చినది కళావతినే, ఈరోజు మాయని తీసుకొని వచ్చింది కళావతినే. అంటే ఇక్కడ నాటకాలు వేస్తున్నది మాయ అనే అమ్మాయి కాదు, నాకెందుకో నాటకాలు వేస్తుంది కళావతి అనిపిస్తుంది అని చెప్పేసేసి రుద్రాని తెగ రెచ్చిపోతూ ఉంటుంది. అయితే ఇంట్లో పెద్ద ఆవిడ అమ్మమ్మ గారు, ఆపండి, నా మనవరాలు ఏం చేసినా ఆ పనిలో ఒక పూర్తి అర్ధరంతమైతే ఉంటుంది. కళావతి అసలు నువ్వేం చెప్పాలనుకుంటున్నావు అని అనగానే, చూడండి కావ్య గారు, ఇలాంటి విషయాలను ఇటువంటి మాటలను మీలాంటి మంచి వాళ్ళు చెప్తే సాఫ్ట్గా ఎవరికి అర్థం కాదు, నేను రంగంలోకి దిగాల్సిందే అని చెప్పేసి మాయ పూర్తిగా రంగంలోకి దిగుతుంది. మాయ లాంటి వాళ్ళకు పూర్తి సాక్ష్యాలు చూపించాలి అన్నది కూడా డీటెయిల్స్ అన్నీ ఉంటాయి కదా. సో అందుకని చెప్పేసేసి DNA test papers కూడా ముందుగానే తెచ్చుకొని తనకు తన భర్తకు పుట్టిన బాబే తిను అని, ఎటువంటికి ఈ ఇంటికి సంబంధం లేదని, రాజుకు కానీ సుభాష్కు కానీ ఏ సంబంధం లేదని, నేను సుభాష్కి సంబంధం ఉంది అని అంటకట్టి డబ్బులు దండుకోవడానికి ఈ రకంగా ప్రయత్నం చేస్తే రాజ్ తన తండ్రి ప్రాణాన్ని కాపాడుకోవటం కోసం, తన తండ్రి పరువు కాపాడుకోవటం కోసం ఇంటికి బిడ్డను తీసుకొని వస్తే భర్తని అలానే అత్తారింటిని, తన మావయ్య కాపురాన్ని, తన మావయ్య యొక్క గౌరవాన్ని కాపాడుకోవటం కోసం కళావతికి ఇంత నిజాలు తెలిసినా కూడా నా చేత నిజాలు చెప్పించాలని చూసింది తప్ప తన భర్త తప్పు చేశాడనా, తన మావయ్య తప్పు చేశాడని ఎటువంటివి బయట పెట్టుకోకుండా గొప్ప ఇంటి కోడలుగా ఈ ఇంటి గౌరవ ప్రతిష్టల్ని కాపాడింది. కానీ ఈరోజు నా భర్తను విడుదల చేస్తాను అనింది. సో అందుకోసమే నిజాలు చెప్తున్నాను. జీవితం అంటే ఏంటో తెలిసింది. ఈ రుద్రాని నా ప్రాణాలు తీయించడానికి రాహుల్ని పంపించింది. రాహుల్ నా ప్రాణాలు తీపించేయమన్నాడు. చివరి క్షణంలో కావ్య వచ్చింది కాబట్టి ఈ రోజు నేను నిజం చెప్పడానికి మీ ముందు ప్రాణాలతో ఉన్నాను అని జరిగిందంతా చెప్తూ ఉంటుంది. మరోపక్క అప్పు ఇక మాయ వాళ్ళ హస్బెండ్ని రిలీజ్ చేపించేసి ఇంటికైతే తీసుకుని వస్తుంది. ఇంటికి తీసుకుని రాగానే బాబు కన్న తండ్రి కన్నయ్య అని అంటూ బాబును హక్ చేసుకుంటాడు. ఇక వాళ్ళిద్దరూ హక్ చేసుకుంటారు. వాళ్ళిద్దరికీ పుట్టిన బాబు అని హాస్పిటల్ సర్టిఫికేట్స్ ఇవన్నీ చూపించి ఆ అమ్మాయి ఒకప్పుడు కంపెనీలో వర్క్ చేసిన మాట నిజమే అని, డబ్బుకు ఆశపడి ఎన్నో ప్రయత్నాలు చేసిందని ఇవన్నీ ఒప్పుకోవటంతో వాళ్ళ చేత బాబునైతే ఇంటి పంపించేస్తారు. ఇక ఈ డూప్లికేట్ మాయ చంప పగలకొట్టి మెడ పట్టుకొని ఇంటి నుంచి గెంటేస్తారు. అయితే ఇక ఇదిలా ఉండగా ఒక్కసారిగా అపర్ణాదేవికి ఇంతకాలం కళావతిని ఒక ఆడపిల్లలా కాకుండా కనీసం ఒక కోడలుగా కానీ ఒక మానవత్వం అనేది చూపించని అపర్ణాదేవికి కళావతి చేసిన త్యాగం, కళావతి చేసిన గొప్పతనంతో కళావతి అంటే నిజమైన తన ఇంటి కోడలు అని, దుగ్గిరాల వారి ఇంటి కోడలు అంటే ఇలా ఉండాలి అని తెలుసుకొని అపర్ణాదేవి ఒక్కసారిగా కన్నీళ్ళతోటి కళావతిని హక్ చేసుకొని రెండు చేతులు పట్టుకొని, ఇవి చేతులు కాదు కాళ్ళు అనుకో అమ్మ కళావతి అని చెప్పేసేసి అపర్ణాదేవి కన్నీళ్లు పెట్టుకుంటూ కావ్యకు క్షమాపణ చెప్తుంది. ఇంతకాలం నిన్ను ఎలా అయితే నేను ద్వేషించానో ఇప్పుడు నా కళ్ళు కింద పడ్డాయి కాబట్టి కోడలువైనా నువ్వు కూతురుగా చూసుకుంటాను అని చెప్పేసేసి ఇక కళావతిని ప్రేమించడం మొదలు పెడుతుంది. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. మరి నెక్స్ట్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో కూడా ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న